హలో అండి, అప్పుడప్పుడు నాకు ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఈ సొసైటీలో బ్రతకాలి అంటే మూడు మోసాలు ఆరు అబద్ధాలు నేర్చుకుంటేనే బ్రతకగలుగుతామేమో అని అనిపిస్తుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే నిజాయితీగా ఉండి నిజాలు చెప్పేవాళ్ళు ఎవ్వరికీ నచ్చరండి. పైగా వాళ్ళకి అందరూ అంటూనే ఉంటారు, వీళ్ళకి తల పొగరు, వీళ్ళేంటి ఇలా ఉన్నారు అలా ఉన్నారు అనేసి వీళ్ళ మీదే చాడీలు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా చూస్తే అబద్ధాలు చెప్తూ ఒకరిని మోసం చేస్తూ బ్రతికే వాళ్ళు, ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పే వాళ్ళేమో మంచి వాళ్ళ కనిపిస్తూ ఉంటారు. అదేంటో నాకు అర్థం కాదండి. చెడ్డ వాళ్ళనేమో మంచి వాళ్ళ చూస్తున్నారు, మంచి వాళ్ళనేమో చెడ్డ వాళ్ళ చూస్తున్నారు. ఇదంతా తెలిసేటప్పటికీ ఉన్న టైం అంతా అయిపోతుంది అనమాట. లాస్ట్కి ఎలా ఉంటుందంటే చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం అన్నట్టు అయిపోతుందన్నమాట. సో ఈ సొసైటీలో బ్రతకాలి అంటే ఇవన్నీ ఉండాలా లేదా మీరే చెప్పండి. నాకైతే ఎందుకో అలానే అనిపిస్తుందండి ఫైనల్లీ. కానీ ప్రతిదీ పైన భగవంతుడు చూస్తాడనేది కూడా అనిపిస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. సో మరి ఏం చేద్దాం?